హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రాజు కీర్తి చక్రవర్తి ఏనాడు భవనాల వేడికి వస్తున్నాడు. ఆగు వచ్చేటి భర్తను కళ్ళతో చూసింది. అత్తమామ సేవలు చేసేటి అల్లిరాని భర్త సేవలు చేసేటి భాగ్యవతి. ఆడవాళ్లకు భర్త వేరు, భాగ్యం వేరు, పురుషుడు మేలు, పుణ్యం మేలు అన్నరాట. నా భర్త వేడి పోయి భర్త పాదాలు కడిగి పాదాలు నీళ్లు పై చల్లుకుంటానా అని చెంబుతోని ఉతకాలు చేదరి వల్లి ఎవరితికి ఎవరితి ఆఖరి వల్లి పట్టుకొని భర్త పాద సేవ కంట బయలల్లి ఎట్లా వస్తున్నది ఆ కన్న తల్లి. గల్లు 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 మైలవర వేలే మాతలు
కల్ల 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 కల్ల
గల్లు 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 మైలవర వేలే మాతలు
కల్ల కల్ల కల్ల
గల్లు గల్లు బాల రామ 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 ఆ గల్లు గల్లు బాల రామ రామ రామ
కల్ల కల్ల
రామ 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 రామ
రామ
భర్తున్న బేటీకి రామ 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 ఆ బాల రామ రామ రామ
రామ రామ
రామ రామ
రామ రామ
రామ రామ రామ
రామ రామ
రామ రామ తెచ్చిన ఉతకాలు కాదు ఓ దేవుడా,
కాదు ఓ దేవుడా,
ఇక తల్లిపై వచ్చినది ఓ దేవుడా, అయ్యో కూడి పరపు కలిగే ఓ దేవుడా, ఇక కుడి సొమ్ములతో నారాయణ, ఇక కూడి పాదం నీలవతి
పెట్టినాది ఓ దేవుడా, దేవుడా, నారాయణ, కుడి పదము నీలవాతి
నాదా ఓ నాదా
నా బంగారం
రావు ప్రాణాలు
వెనకటి కాలానికి ఇట్లా కాళ్ళు కడిగి కళ్ళ కద్దుకున్నారు కసొంటి పెద్దవాళ్ళు. నీ పాంచెను
మరి ఇప్పటోళ్ళండి.
నీ పాంచెను ఇప్పటోళ్ళ మందలి వశం ఉన్నదా? ఏం కడిగినా బూతు కడుగుడని తలపండు వాళ్ళకు నిమ్మల్దారం తెంపరు.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, అయ్యో రావయ్య ప్రాణనాదా ఓ నాదా, మన రంగుల మేడల్లకయ్యా ఓ నాదా.
దేవి మెచ్చిన మెచ్చిన రామ రామ హే, మెచ్చిన మెచ్చిన రామ రామ హే, అయ్యోనే బామరో సాయి సాయి బామరా దాయగల్ల బామరో, శివగల్ల
అయ్యో బాబురావు,
మొగడంటే
బామరా, నీకు చీరలు లెక్కనా
నేనంటే ఎంత ప్రేమ నా మొగరికి.
చిన్నవా ఉన్నవా, రైకలు లేకనా, రంది పెట్టుకున్నావా, ఏమి కావాలి నమ్మో నా లడ్డు బుజ్జి, నాతో చెప్పవా రామ. దేవి అందుకొరకే అంటారాట, ఇల్లును చూడు ఇల్లాలను చూడు అంటారు. ఇంటి లక్షణమేమో ఇంటి ముందట పందిరి చెప్పాలి, మరి ఇల్లు పందిరి లక్షణం ఇంటి లోపలున్న ఇల్లాలు చెప్పాలి. తెలివి కల్లా ఆడతల్లైతే నా భర్త ఎట్లత్తండు? మొగోడంటే ఎన్నో రందులు ఉంటాయి, రందులన్నీ పెట్టుకొని ఇంటికి వచ్చే వరకు ఇంటికాడకి ఇట్లా భార్య ఒక్క సమస్య కాకూడదు. కలవల్ల కచ్చి భర్తను చూసి ఏర్పాటు చేసి, అయ్యా నీ అప్పులమన్నవాడు అన్నాడు, ఎడగకపోతే మళ్ళా చెడు పెడుతుందా, ముఖం అంత గుంజుకపోయింది రావుల్లా. నడింటకు కుండ పెట్టి కడుపు నిండా అన్నం పెడితే ఎసొంటి కొంచెం మొగోని బాధ అయినా సగం దిగినట్టు అనిపిస్తుంది డాడీ. అందరు కట్టుంటారు, ఒక్కొక్కరు పాడైతారు, పాడగాని పుట్టుడేసి కార్తీలో పుడతారు. మొగడు లేక ముందుకు ఇంట్లో మంచిగానే పాడైతారు. మొగడచ్చింత కాలు పెడితే అయిపా చీపిరి మీద గిన్నెలెత్తేస్తారు, గిన్నెల మీద చెప్పులు ఎత్తేస్తారా. తొవ్వంటి పోరను మంచిగా ఆడుకుంటాడు. ఆడుకునే పోరని వెళ్ళి సంగబెట్టి మూడు గొద్దుద్ది. ఎసొంటి మొగోనికైన కోపం రాదా? కర్మానికి అత్తిరా ఈ కొంపలకు తల్లల్లో పోయి ఇంత కళ్ళు తాగిన బతుకుదాని మొగోనికి కానాడు కళ్ళ అది కత్తది. థమ్సాపు తాగని మొగోడైన ఆపు బుద్ధి అలకగా ఇంటికి అత్తడు. ఏము తాగని మొగోన్ని పచ్చి తాగుబోతుల లెక్క మారవన్నన్న కారణం ఈ భార్యనే. పచ్చి తాగుబోతు మొగోన్ని ఏము తాగకుంటే ఎయ్యన్నన్న కారణం ఈ భార్యనే. ఆడోళ్ళ చేతుల సంసారం కీలుబొమ్మ తిరిగినట్టు తిరుగుతది. కానీ ఒకలోలకు దొరికిందవా వెనకట రామునసొంటి భర్త.
రాముడు అంటే
రాముడంటే లగ్గమైనాక తెల్లారి ఎవ్వను అయ్యను అన్నదమ్ముల వదిన మరదముల ఎవలైతే మరిపిస్తాడో గైననే రాముడట. ఇక ఓలలో దొరుకుతాడు రాజక్క, నీకు అసలు మొగడు దొరికిండంటే రాత్రి దొరికిండు రా అక్క నాకు తీట మొగడు. అవ్వ పొద్దున్న దాకా పుట్టాడు కట్టం చేస్తుంది, పొద్దుకు 3 సార్లు గుద్దులు పడుతుంది.
ఎప్పుడెప్పుడు
నైట్ 8:30 9 అయితే అయిపోయి అవ్వకున్న భయం ఎవరకుండదురా. అయ్య చేసేది కట్టం 400, చేసే పావు 300. ఆ పావేసిన బాడక వచ్చి మలసకపంటే ఏమనిపించేది? ఏ పోసియా తాగొచ్చిన అన్నవై అవ్వ కథ కదా అనుకుంటా పల్లెం తీసుకొచ్చి ముందర పెడితే అయ్య మీదకి చూస్తాడు, కింద కలుపుతాడు. అయ్యా పల్లెం ఎక్కడ నువ్వు ఎక్కడ కలుపుతున్నావు అంటే బాధపడక బుజ్జి కల్పంగా కల్పంగా అదే దొరుకుతుందో అంటాడు. ఏ అన్నం తిన్న అరుగు మీద మంచమై అయ్యా తెల్లారు లేస్తే మీద వండే తెలియదు, కింద వండే తెలియదు.
ఏమి రా ఏ కిందరా?
అవ్వతొర్ర మంచం మీద వండే తెలియదు, మంచం కింద వండే తెలియదు. ఏడవంటే ఏంది నిలవంటే అయిపోయా అంటావా? ఇక నీకేమి కావాలి నాతోటి చెప్పావు. అయ్యో నీకేమి కావాలి నాతోటి చెప్పావు.
ఆ పామరావే చిన్నదాన రామాదాన, ఆ పామరావే చిన్న
రామ రామ.
దేవి.
ఏయ్
సభలోకులు చూడంగా, సభా పరిమాణం అందరు చూడంగా నీ సిలిక లాంటి ముఖం ఎందుకో ఎల్ల చిన్నవోయి కనబడుతుంది. ఇప్పటికైనా అప్పటికైనా భర్త రాగానే ఆడతల్లైన కిలకిల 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 నవ్వుకుంటుండాలే. నువ్వు చిన్నదైన కారణం ఏమిటో ఈ సభలోపల చూడంగా నా తోడు తెలుపు అన్నాడు రాజాన రాజు.
నాదా ప్రాణేశ్వర ఏది కోరుకున్నది నాకు ఇస్తానన్నావు, మనకేమో తక్కువ ఉన్నదయ్యా. ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, భూములున్నాయి, జాగలున్నాయి. ఎండి ఉండి ఎవరి పాలు, బంగారం ఉండి ఎవరి పాలు. తక్కడ బంగారం తీసుకొని తలాపు పెట్టుకొని పండుకుంటే తెల్లారి లేచినాక అమ్మ అని పిలవదు, బాపు అని పిలవదయ్యా. నాదా అమ్మ అని పిలవనయ్యా ఓ నాదా,
అమ్మాయి పిలువనయ్యా ఓనాదో,
అయ్యో అమ్మ అని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాయి పిలువనయ్యా ఓనాదా,
నాకు ఆడవిల్లాలు లేరు ఓ నాదా,
అడవిల్లాలేరే ఓనాదో,
ఇక ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అయ్యో అడవిల్లాలేని ఇల్లే ఓనాదా,
అది అడగ దోషమందులయ్యా ఓ నాదా.
అడిగదో సమందులయ్యా ఓనాదో.
అందుకే అంటారవ్వా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి 11 వత్తులనాడు మన పేరు మీద కొండంత పండుగ చేసుకునేందుకంటారు. నాదా నాదా రేపటి కాలాన మనము చచ్చిపోతే మనకు తల కొర్రాయి పెట్ట మనకొక్క కొడుకు లేడు, తలాపున కూర్చొని ఎడవదందుకు మనకొక్క బిడ్డ లేదయ్యా. కొడుకులుంటే అవ్వలారా తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళను దానం చేసుకుంటారు కానీ ఎంతైనా కానీ మగవాళ్ళకుంటే మోటుగుండంటారు. మగోరికి ఎంత దుఃఖం వచ్చినా రెండు మోకాళ్ళ సందున తలకాయ పెట్టుకొని నాలుగీతలు గీతడు గాని మొగోడు గొల్లెత్తి ఎడవడంటారే నాదా. ఇక ఒక్క బిడ్డ నాదో ఇక మనకు ఉంటే నాదా, ఇక రేపు రేపటి కాళ్ళగా, ఇక రేపు రేపటి కాళ్ళగా మన మోకాళ్ళు ముందరి పోయి మోచేతులు వెనక పోయి మన మంచాల వాడినాద ఒకవేళ మనం మరణం అయితే మన మరణమైన సంగతి మన బిడ్డలు తెలవంగానే అయ్యో నా తల్లి మరణం అయిందాటరవ్వా, మా నాయన మరణం అయిందాటరాని మన బిడ్డలు ఏ సేళ్ళల్లో ఉన్న సెలకల్ల ఉన్నా సేనలక సెలకనక నాద ఇల్లనక పూర్వనక తలపనక తాళవనక ఇక ఏడు వాడాలల్లా, ఇక ఏడు వాడాలల్లా, ఇక ఎత్తుకుంటా బిడ్డో ఇక బిడ్డలెల్లి వచ్చి ఇక ఏడవాటివే ఇక ఏడవాతివే నానా, ఇక గుల్లడు గుల్ల ఇక మమ్మల్ని కట్టారవ్వో మా కష్టమేమి అవ్వో, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అవ్వో, ఇక మీరు చూసినారు ఇక కని కాకుల పాలు ఇక మమ్మల్ని వేసినారా, ఇక ఏ దొంగలేవు ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలు నాదో ఇక మన వీరవాణి ఇక ఓ అంటా బిడ్డు ఇక బిడ్డలు ఏడుతున్నారా సరిపేర మన పొడుగుతవాడి మన బిడ్డలు ఏడవంగా ఈ వాడ కట్టలు చూసి ఆ వాడ కట్టలు చూసి నా బిడ్డని అవ్వయ్యాకలి వాటకు నోసుకోపోతుంది కదా బిడ్డు, నీ బంగారు చేతులతో ఇంత చీగద్దన్నమైపోతివా అని వాడకట్టోళ్ళు ఎడవంగా మన బిడ్డలు ఎడవంగా ఇక సచ్చినా మన జీవో సరిగవంతేనా బాబాకి మనకు లేకపోయా ఆడబిడ్డ లేని సావుదావారాదు అరటివాడు లేని ఏది అయ్యారాదు సన్నాయి లేనిదో పెళ్లి అయ్యారాదు ఏ జన్మ లోపలానే ఓ నాదా,
ఇక ఒక్క బిడ్డ నాదో, ఇక మనకు ఉంటే నాదా, ఇక రేపు రేపటి కల్లా, ఇక రేపు రేపటి కల్లా, ఇక ఏడు వాడాలల్లా, ఇక ఏడు వాడాలల్లా, ఇక ఎత్తుకుంటా బిడ్డో, ఇక బిడ్డలల్లి వచ్చి, ఇక ఏడవాదిన అవ్వా, ఏడవాదిన నానా, గుల్లడు గుల్లా, ఇక మమ్మల్ని కన్నారవ్వా, మా కష్టమేమి అవ్వా, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారే, ఇక కనికాకుల పాలు, ఇక మమ్మల్ని చేసినారా, ఇక ఏదోమనే అవ్వా, ఇక మీరు వస్తారని, ఇక మన బిడ్డలున్నారా, ఇక మన మీద వాడి, ఇక ఓ అంట బిడ్డ, ఇక బిడ్డలెత్తేనారా, ఇక సత్యనామన జీవా, ఇక సర్వతే నారా, ఇక కాబాగి నారా, ఇక మనకు లేక పాయే, ఇక ఆడబిడ్డ లేని, ఇక సావుదావా రాదు, ఇక అత్తివాడు లేని, ఇక చేతయ్యా రాదు, ఇక సొనాయి లేనిదో, ఇక పెళ్లి అయ్యా రాదు, ఇక ఏ జన్మ లోపలానే ఓ నాదా,
ఏ పాపం చేసినానో ఓ నాదా,
మనం ఏ పాపం చేసినామో ఓ నాదా,
నాదా ఈ జన్మ లోపలానే ఓ నాదా,
ఇక ఈ జన్మ లోపలానే ఓ నాదా,
కొడుకులు బిడ్డలు లేరు ఓ నాదా.
ఇక కొడుకులు బిడ్డలు లేరా ఓ నాదా.